నమస్తే, welcome to four sides T V news blaze. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. Chandrababu సోదరుడు రామ్మూర్తి మృతి. సాయంత్రం నాలుగు గంటలకు ఏఐజీకి సీఎం. జనగామలో డబుల్ బెడ్రూమ్ల ఆక్రమణ, నచ్చజెప్పి ఖాళీ చేస్తున్న అధికారులు. సికింద్రాబాద్ పీజీ కాలేజీలో ధర్నా, టిఫిన్ బాలేదంటూ విద్యార్థులు ఆందోళన. సింగరేణికి మూడు వందల కోట్ల లాభాలొచ్చాయి, సమిష్టి కృషితో ముందుకెళ్లామన్న GM John. A P C M Chandrababu సోదరుడు రామ్మూర్తి నాయుడు మృతి చెందారు. గత మూడు రోజులుగా గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఇవాళ ఉదయం తుదిశ్వాస విడిచారు. ఇప్పటికే సినీ నటుడు నారా రోహిత్ ఆసుపత్రికి చేరుకున్నారు. మరి కాసేపట్లో మంత్రి లోకేష్ ఆసుపత్రికి వెళ్లనున్నారు. సీఎం Chandrababu సాయంత్రం నాలుగు గంటలకు రానున్నారు. ఈ నేపథ్యంలో సీఎంఓ కార్యాలయం షెడ్యూల్ విడుదల చేసింది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవ అందిస్తారు. రాఘవ, చెప్పండి, Chandrababu నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు అయితే ఇవాళ ఉదయం మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇక ఆ మృ ఆ మరణ వార్త విన్న తర్వాత Chandrababu నాయుడు కూడా నాలుగు గంటలకైతే ఆ ఏఐజీ హాస్పిటల్కి చేరుకునే అవకాశం ఉంది. దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Thank you Sampath. తమ్ముడు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండటం వల్ల సీఎం Chandrababu నాయుడు మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. ఈ మేరకు ఆయన హైదరాబాద్ ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వారం రోజులుగా చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఈ రోజు ఉదయం చిన్నాన్న ఆరోగ్య పరిస్థితి విషమించడంతో మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలోనే ఉంటానని కదా దాన్ని విరమించుకొని హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరారు. ఈ క్రమంలోనే ఈ రోజు తన అన్ని కార్యక్రమాలు లోకేష్ రద్దు చేసుకొని హైదరాబాద్ చేరుకున్నారు. ఇప్పటికే చేరుకున్నారు. రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు అడిగి తెలుసుకున్నారు క్షుణ్ణంగా. అయితే తమ్ముడు ఆరోగ్య విషయం ఉండడంతో Chandrababu నాయుడు తన మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం ఢిల్లీలో పర్యటనలో ఉన్న Chandrababu నాయుడు అయితే ఢిల్లీ నుంచి నేరుగా హైదరాబాద్ చేరుకోనున్నారు. కాగా సీఎం Chandrababu నాయుడు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఇవాళ న్యూఢిల్లీలోనే తాజ్ ప్యాలెస్ జరిగే మీడియా క్లాన్ లైవ్ పాల్గొలో ఉంటూ మధ్యాహ్నం రెండు గంటలకు ఢిల్లీ నుంచి మహారాష్ట్రకు Chandrababu నాయుడు వెళ్లాల్సింది. సాయంత్రం ఐదు గంటల ముప్పై గంటలకు ఐదు గంటల ముప్పై నిమిషాలకు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంలోనే థానేలో జరిగే ప్రచార సభలో Chandrababu పనగాల పాల్గొంటుంది. అయితే ఈ కార్యక్రమాలన్నీ అధికారంగా రద్దు చేసుకున్నట్టుగా తెలుస్తుంది సంపత్. అయితే తన తమ్ముడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషయంగా ఉండడంతో మహారాష్ట్ర పర్యటన పూర్తిగా Chandrababu నాయుడు రద్దు చేసుకున్నారు. మధ్యాహ్నం ఢిల్లీ నుంచి పర్యటన ముగిసిన వెంటనే నేరుగా హైదరాబాద్ చేరుకోనున్నారు. అయితే ఇప్పటికే తన సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితిపై వివరాలు కుటుంబ సభ్యుల ఆసుపత్రి వైద్యులతో Chandrababu నాయుడు ఫోన్ లోనే మాట్లాడుతూ మాట్లాడారని సమాచారం. అయితే అయితే ఇప్పటికే రామ్మూర్తి నాయుడు మృతి చెందినట్టు సమాచారం. అయితే కుటుంబ సభ్యులు కానీ ఆసుపత్రి వర్గాలు కానీ నిర్ధారించలేదు ఇంతవరకు, బయటికి కూడా బులెటిన్ కూడా వదలలేదు. అయితే అందరూ Chandrababu నాయుడు తమ్ముడు యొక్క రామ్మూర్తి నాయుడు యొక్క మృతి చెందిన వార్త మటుకి రాష్ట్రంలో ఒక పార్టీలో కానీ ఒక నాయకుడు మంచి నాయకుడిని పోగొట్టుకున్నట్టుగా కలిసి వేసింది నాయకులు కూడా చెప్తున్నారు సంపత్.
అయితే ఇక ఈ రామ్మూర్తి నాయుడు ఏదైతే మన మృతి చెందారంటూ దీనికి సంబంధించి ఒక అధికార ప్రకటన అయితే రాకపోయినప్పటికీ ఆయన అయితే చనిపోయినట్టుగా అయితే కొన్ని వార్తలు అయితే బయటికి వస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో సీఎం Chandrababu నాయుడు కూడా నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు హైదరాబాద్కి అయితే వచ్చి తన తమ్ముడిని ఏదైతే కలిసే అవకాశం అయితే పార్థివ దేహాన్ని చూసే అవకాశం అవుతుంది. ఇక ఈ రామ్మూర్తి నాయుడుకి సంబంధించి అంత్యక్రియలు ఏ ఏ సమయంలో జరిగే అవకాశం ఉంది, ఎక్కడ జరిగే అవకాశం ఉంది?
అయితే ఈ రోజు Chandrababu నాయుడు సాయంత్రం హాస్పిటల్ చేరుకోగానే అంతా అంత్యక్రియలు కానీ దాని కుటుంబ సభ్యులతో సమావేశం హైదరాబాద్ నుంచి నారాపల్లిలో చేరుకొని అక్కడే అంత్యక్రియలు జరుపుతారని కూడా ఆ పార్టీ వర్గాలు కానీ కుటుంబ సభ్యులు కానీ తెలుస్తుంది సమాచారం. అయితే నారావాలపల్లిలోనే నేరుగా డైరెక్ట్ హైదరాబాద్ నుంచి చేరుకుంటారు Chandrababu నాయుడు కూడా. అంత్యక్రియలు కూడా నారావాలపల్లిలోనే సొంత తమ్ముడి సొంత ఇంటి గ్రామంలో నుంచి నిర్వహిస్తారని కూడా తెలుస్తుంది సమాచారం సంపత్.
అయితే ఇక ఈ ఏదైతే రామ్మూర్తి నాయుడు మరణ వార్త విన్న తర్వాత ఇప్పుడు పార్టీ శ్రేణులు ఎట్లా స్పందిస్తున్నాయి? ఇప్పుడు ప్రస్తుతం టీడీపీకి సంబంధించి Andhrapradesh లో ఏ విధమైన వాతావరణం నెలకొంది?
అయితే సంపత్ పార్టీ వర్గాల్లో కూడా ఒక మంచి వ్యక్తి నాయకుని కూడా పోగొట్టుకున్నామని కూడా ఆ రాజకీయ నాయకులు కానీ సరే కూటమి ప్రభుత్వం కూడా ఇప్పటికే ప్రకటించారు ఆల్రెడీ. అదైతే మన సొంత Chandrababu సీఎం సొంత తమ్ముడు అది కాక తొంభై నాలుగు తొంభై ఐదులో ఎమ్మెల్యే కూడా కూడా గెలిచి ఆ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీకి కూడా వచ్చినట్టు ఉంది. అయితే కాణిపాకం వినాయకుడి గుడికి కూడా అభివృద్ధి చెందటంలో కూడా ఒక ముఖ్య నాయకుడు ఒక ముఖ్య పాత్ర కూడా ఆ రామ్మూర్తి నాయుడు ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పార్టీ వర్గాల మటుకి మంచి వ్యక్తి నాయకుడిని పోగొట్టుకున్నామని కూడా ఆందోళన వ్యక్తం చెందుతున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం కానీ కొంతమంది నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ నారావాలపల్లికి చేరుకునే అవకాశం కూడా ఉంది Sampath.
Okay okay thank you Srinivas, thank you Raghava.
తెలంగాణ భవన్ నుంచి మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఉండొద్దు అని చెప్పి కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ స్వాగతం తెలుపుతూ జై తెలంగాణ. ఇంతేనా, గట్టిగా నిలబడాల మణికొండ దాకా. జై తెలంగాణ. Thank you.
అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. దయచేసి అందరు కూడా భోజనాలు చేసుకున్న తర్వాత.
ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో అయ్యప్ప స్వాములు ఆందోళన చేశారు. అయ్యప్ప ఆలయంలో తొమ్మిదేళ్లుగా సాగుతున్న కమిటీని పలువురు స్వాములు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నిరసన తెలిపారు. పట్టణంలోని ప్రధాన రహదారి పక్కన ఉన్నటువంటి అయ్యప్ప ఆలయంలోని కమిటీని రద్దు చేసి కొత్తగా ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
కాలయాపన చేస్తూ ఒక ఏడుగురు పేరు మీద వాళ్ళు సొంతంగా ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. మరి ఎవరిని అడగకుండా, ఒక మీటింగ్ పెట్టుకోకుండా, కొత్త కమిటీ వేయకోకుండా ట్రస్ట్ అనేది ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా పాత కమిటీ వాళ్ళకి మేము అందరికీ నోటీసులు ఇచ్చాము. నోటీసులు ఇచ్చి చెప్పినా కూడా చేయని పక్షంలో స్వాములందరం కలిసి ఒక ఇరవై మందితో ఒక కమిటీ ఫామ్ చేసుకున్నాము. ఫామ్ చేసుకొని కొత్తగూడెం రిజిస్ట్రేషన్ ఆఫీసర్ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకొని నెంబర్ తెచ్చుకొని నిన్న ఫ్లెక్సీ పెడితే ఉదయం నిన్న ఉదయం ఫ్లెక్సీ పెడితే ఇవాళ రాత్రి రాత్రి ఫ్లెక్సీ చింపడం జరిగింది. దానిలో భాగంగానే స్వాములందరం కలిసి ఇక్కడ కమిటీ పాత కమిటీ వారు వచ్చి ఎవరు చింపారు అనేది మాకు క్లారిఫికేషన్ ఇవ్వాలని తెలియజేశాము. కానీ ఎవరు రాని పక్షాల్లో ఈడ పది నిమిషాలు మేము స్వాములందరినీ ఆపడం జరిగింది. మరి తొమ్మిది సంవత్సరాల నుంచి కమిటీ వాళ్ళ ఫామ్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అయింది. తొమ్మిది సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక రూపాయి కూడా లెక్క చెప్పలేదు. మరి ఇక్కడ కరెంటు బిల్లు వచ్చేసి ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు అప్పులో ఉంది. మరి పూల కొట్టు వాళ్ళకి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అప్పులో ఉంది. మరి ప్రతి నెల నెలకి ఎనభై వేల రూపాయలు కిరాయిలు వస్తున్నాయి. మరి మాలలు వేసుకున్నప్పుడు డబ్బులు వస్తున్నాయి. ఈ డబ్బులను ఏమవుతున్నాయి అని మేము అడగడం జరుగుతుంది. దానిలో భాగంగా వాళ్ళు కమిటీ వేయకోకుండా వేసుకున్న కమిటీని ఫ్లెక్సీలు దించి దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి దానికి నిరసనగా మేము ఇక్కడ ఈ ధర్నా చేయాల్సిన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే తొమ్మిది సంవత్సరాల నుంచి వైరు అయితే కమిటీ వేసుకున్నారో వాళ్ళు రెండు వేల పదహారులో కమిటీ వేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి తొమ్మిది సంవత్సరాలు లెక్కలు చెప్పాలి. మరి ఎవరైతే గుడి కట్టడానికి ఇచ్చిన దాతలు ఎంత తల ఇచ్చారో అవన్నీ బయటికి రిసిప్ట్తో సహా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ ఇక్కడ.
ఏపీ అసెంబ్లీ సమావేశాలు లైవ్ చూద్దాం.
మాత్రం పూర్తి కావాల్సి ఉంది. రోడ్లు కానీ అక్కడ ఉండే వాటర్ స్పెషలిస్ట్ కానీ ఇంటర్నల్ గా కొన్ని కంప్లీట్ అయిపోయిన ఇల్లు కూడా వాళ్ళకి ఇవ్వడం జరగలేదు సార్. కొన్ని ఇళ్ళు అయితే పూర్తి అయిపోయి, కొన్ని ఇళ్ళు అయితే కనుక ఒక ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోతుంది, ట్వంటీ పర్సెంట్ పూర్తి కావాల్సి ఉంది. కాబట్టి సాధ్యమైన తొందరగా చేస్తే కనుక గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రజలు మోసం చేసిందనే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వన్ సైడ్ గా ఈ రోజు మన అధికారంలో రావడం కోసం సహకరించారు. కాబట్టి తిరిగి మళ్ళ వస్తేనే ఇల్లు ఇస్తామని చెప్పని నమ్మకంతో ప్రజలు ఉన్నారు. కాబట్టి మీ ద్వారాగా మంత్రివర్యుని కోరుతా ఉన్నా, సాధ్యమైన తొందరగా టిడ్కో వెళ్ళినటువంటి ప్రజలకు అందించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you sir, thank you very much.
doctor Parthasarathy గారు, మీరు నిజంగా ఒక్క నిమిషంలో కంప్లీట్ చేయండి.
ఒకే నిమిషం సార్, ఒకే నిమిషం అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రతిష్టాత్మకంగా నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో Chandrababu నాయుడు గారు ఏదైతే రెండు వేల పదిహేడులో టిడ్కో ఇళ్ల పేరుతో మంచి టెక్నాలజీ, ఈ కాంక్రీట్ టెక్నాలజీతో ఇటుకే లేకుండా కట్టడానికి ప్రయత్నం చేసినటువంటి టెక్నాలజీని ఈ ఇళ్లు ఆదోని నియోజకవర్గంలో నూట రెండు ఎకరాల్లో నాలుగు వేల ఏడు వందల ఇళ్లు ప్రతిపాదనతో రెండు వేల ఇళ్లు పూర్తయినాయి అధ్యక్ష. ఆ రెండు వేల ఇళ్లకు కీస్ ఇవ్వడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా అవి పూర్తి కాని దశలో నేనే మొన్న లబ్ధిదారులందరినీ పిలిచి నేను కూడా టిడ్కో ఇళ్ళలో ఉంటాను అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి అక్కడికి తీసుకెళ్లే పరిస్థితి. బాధితుల్లో రెండు రకాలు ఉన్నారండి. ఒకటి ఏంటంటే అంటే లబ్ధిదారులు అయితే, రెండో రకం కాంట్రాక్టర్లు. ఈరోజు చర్చ అంతా కూడా కాంట్రాక్టర్ చుట్టూ తిరుగుతుంది.
అదే ఆయన చెప్పేశారు, నేను వదిలే
నేను నేను నా కళ్ళతో చూశాను అధ్యక్ష, మా విష్ణుకుమార్ రాజు గారిని ఏ విధంగా ఐదు సంవత్సరాలు వేధించారు, కక్ష కట్టారు. సుమారుగా ఎనభై నాలుగు కోట్ల రూపాయల్ని ఆయనకి ఇవ్వకుండా చేసి పార్టీ మారమని చెప్పి ఆయన ఏ విధంగా కక్ష తీర్చుకున్నారనే విషయాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఆయన గురించి వదిలేయండి, మీ ఆదోని గురించి చెప్పండి.
ఆయన అనంగపూడి అనంగంపూడి రాతు చెరువులో విశాఖపట్నంలో అన్ని పనులు పూర్తి చేసి లబ్ధిదారులకి అక్టోబర్ ఇరవై రెండులో ఆక్యుపై చేసినప్పటికి కూడా ముప్పై ఐదు తొంభై నాలుగు.
ఏమన్నా అది ఆయన చెప్పారు. ఇప్పుడు మంత్రి గారు పక్కన కూర్చున్నారు, కావ్య కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కావలి నియోజకవర్గంలో మద్దూరుపాడు గ్రామం వద్ద ఏపీ టిడ్కో హౌసెస్లో రెండు వేల పన్నెండు హౌసెస్ నిర్మించడం జరిగింది. అయితే ఓన్లీ మూడు వందల ఇరవై నాలుగు హౌసెస్లో మాత్రమే ప్రజలు ఈరోజు నివసించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయితే పదమూడు వందల తొమ్మిది అయినాయి. కానీ కారణం ఈ ఏపీ టిడ్కో హౌసెస్కి తూర్పు వైపున ఇరిగేషన్ ట్యాంక్ ఉంది. దాని ఎఫ్టిఎల్ లెవెల్లోనే బేస్ మట్టాలు ఏర్పరిచిన.
పల్నాడు జిల్లా నరసరావుపేటలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుధాకర్ శ్రీ సినీ నటి శ్రీరెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. A P C C chief Sharmila, C M Chandrababu, deputy C M పవన్లపై social మీడియాలో దారుణమైన అనుచిత వ్యాఖ్యలు చేసిందని ఆయన ఆరోపించారు. నరసరావుపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తక్షణమే కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ శ్రేణులు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా చాలా బాధాకరమైన విషయాలు విన్న తర్వాత, చూసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఒక రిపోర్టుని Y S R C P Congress Y S R Congress party social మీడియాగా చెప్పుకుంటూ సైకోపాతిక్గా వ్యవహరిస్తున్న సజ్జల భార్గవరెడ్డి, అలాగే సినీ నటి శ్రీరెడ్డి, రవీందర్ రెడ్డి, అలాగే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్న యశ్వంత్ అనే వాళ్ళ మీద మేము రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చాం. ఎందుకంటే మా యొక్క Andhrapradesh కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎప్పుడైతే జనవరిలో ఈ సంవత్సరం ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారో అక్కడి నుంచి YSRCP కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి భయాందోళనకు గురై వారు వాళ్ళ పార్టీ ఖచ్చితంగా దెబ్బతింటుందని చెప్పి ఆమె మీద వ్యక్తిత్వ హననానికి, అలాగే అనేక అక్రమ సంబంధాలు అంటగట్టి వారిని తీవ్రంగా మనోవేదనకు గురి చేయటం జరిగింది. వారితో పాటు అలాగే లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా తీవ్ర మనోవేదనకు గురయ్యారు. ఇదంతా కూడా ఒక వర్గాల మధ్య గొడవలు రేపే ఉద్దేశంతో వారు సోషల్ మీడియాగా చెప్పుకుంటున్న వారు అనేక రకాల పోస్టింగ్స్ సోషల్ మీడియాలో పెట్టి వ్యక్తిత్వ హననానికి అలాగే తీవ్ర మనోవేదనకు గురి చేశారు. కాబట్టి ఈరోజు సజ్జల భార్గవరెడ్డి మీద, ముఖ్యంగా శ్రీరెడ్డి ఆమె ఇష్టానుసారం ఒక మహిళను కూడా చూడకుండా ఒక సాటి మహిళగా నోరు బారేసుకొని ఆమె పెట్టిన జుగుప్సాకరమైన పోస్టింగ్స్ని ఎవరు ఎవరు చూసినా కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. అటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో శిక్షించాలన్న ఉద్దేశంతో ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక్క షర్మిలారెడ్డి గారి మీద కాదు, ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి మీద, అలాగే deputycm pawankalyan గారి మీద, వారిద్దరి మీద కూడా, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా అనేక రకాలుగా జుగుప్సాకరమైన పోస్టింగ్స్ పెట్టి లక్షలాది మంది ప్రజలు మనోవేదనకి గురి చేశారు. కాబట్టి వారిని ఖచ్చితంగా చట్ట ప్రకారం.
జనగామ జిల్లా కడవెండి గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఉద్రిక్తత నెలకొంది. గత ప్రభుత్వం హయాంలో నిర్మించిన ఇండ్లను ఇవ్వకపోవడంతో స్థానికులు అందులో నివాసం ఉంటున్నారు. అధికారులకు విషయం తెలియడంతో ఇవాళ హుటాహుటిన వారిని ఖాళీ చేయించారు. గ్రామ సభలో చర్చించి ఇండ్లను కేటాయిస్తామని వారికి నచ్చజెప్పారు.
నాయన ఎక్కడిది? వచ్చిర్రు సార్లు. నమస్తే సార్.
నమస్తే అమ్మా, వస్తుంది ఇగో.
ఇగో అప్పుడు మీరు ఫోటో దింపుతారు కదా సారు, మత పెడతాంటే ఎట్లా పోతా అంటే మీరే.
సమిష్టి కృషితోనే సమస్యలను అధిగమించామని ఇల్లందు సింగరేణి జీఎం అన్నారు. తొలుత ఆయన జీఎంగా వచ్చిన కొత్తలో వర్షాకాలం కావడంతో కోయగూడెం ఉపరితల గని వర్షపు నీరుతో నిండిపోయిందని తెలిపారు. జేకే ఫైవ్ ఉత్పత్తి లేకుండా అనేక సమస్యలు ఎదురయ్యాయని చెప్పారు. అందరూ సమిష్టిగా పనిచేసి సుమారు మూడు వందల కోట్ల రూపాయల లాభం సాధించామని తెలిపారు. ఈ నెల చివరి నాటికి ఉద్యోగ విరమణ పొందనున్న జీఎం జాన్ ఆనంద్ను అధికారులతో పాటు జర్నలిస్టులు మర్యాదపూర్వకంగా సన్మానించారు.
అసలు ఎందుకు వచ్చినా అని కొద్దిగా బాధాకరం విషయం ఉంది. రెండు నెలల వరకు ప్రొడక్షన్ రాదు, వర్షాకాలం మొత్తం కింద మొత్తం బొగ్గంతా నిండి మన ఓఎస్సి మొత్తం వాటర్ నిండిపోయింది. జేకేఫై ఏమో మూతపడ్డది. సో మళ్ళీ ప్లాన్ చేసి మైన్ అధికారులతో ప్లాన్ చేసి పైకి కూడా మాట్లాడి నేను ఇక్కడ జేకేఫైలో బొగ్గు మేమందరం కలిసి పోయి జేకేఫైలో బొగ్గు తీస్తామని సహకారంతో వాళ్ళ టీం వర్క్తోని ఆ బొగ్గు కూడా ఇంకా తీస్తూనే ఉన్నాం. మూడు వందల కోట్లు కూడా లాభం వచ్చింది పోయిన సంవత్సరం వాళ్ళ టీం వర్క్తోని. ప్లస్ ఇంకా ప్రాజెక్ట్ రిలే ప్రాజెక్ట్ వచ్చేంత వరకు కూడా ఆ ప్రాజెక్టు నడుస్తూనే ఉంటుంది. సో ఎవరిని ట్రాన్స్ఫర్ చేయకుండా కూడా ఇంకా నలభై మందిని సుమారు నలభై మందిని కూడా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి ఇంకా మ్యాన్ పవర్ కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా కేఓసీలో కూడా మళ్ళీ మళ్ళీ రెండు నెలల తర్వాత మళ్ళీ పుంజుకొని ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా నంబర్ వన్లో సింగరేణిలో ఉండడం కాక ఇప్పుడు కూడా నంబర్ వన్లో కూడా నంబర్ వన్లో సాధించి జేకేఓసి కొత్త ప్రాజెక్ట్ కూడా టార్గెట్ ఇచ్చినా కూడా ఆ టార్గెట్తో పాటు మనం నంబర్ వన్లో ఉన్న ఆ బుక్ కూడా తీసి నంబర్ వన్లో ఉండి ఆ టీం వర్క్ అందరికీ కూడా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు అన్నట్టు ఇంతకుముందు అన్న వక్తలు చెప్పినట్టు అప్పుడు ఉన్న జిఎం గారికి ఇప్పుడున్న జిఎం గారికి చాలా తేడా ఉంది. ఎప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్ ట్రెండ్ ఏంటంటే అప్పుడున్న జిఎమ్స్కి ఇప్పుడున్న జిఎమ్స్కి not only production productivity కాకుండా అందరితో revenue department, police department, press department, surrounding village.
Bapatla జిల్లా పేరాల మదనగోపాల స్వామి ఆలయంలో జ్వాలా తోరణం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయం ఎదుట నిప్పుతో వెలిగించిన తోరణం కింద నుంచి మదన గోపాలుని పలకిలో ఊరేగించారు. మహిళలు వేడుకను వీక్షించేందుకు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకున్నారు. ఈ తోరణాన్ని తాకేందుకు భక్తులు పోటీ పడ్డారు. తోరణం నుంచి వచ్చిన భస్మాన్ని భక్తులు తమ నుదుటిన రాసుకుని స్వామిని స్మరించుకున్నారు. జ్వాలా తోరణం తాకటం వలన పాపాలన్నీ తొలగి నరక ప్రాప్తి నుంచి తప్పించుకోవచ్చని భక్తులు విశ్వసిస్తారు.
పేరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదనగోపాల స్వామి వారి దేవస్థానంలో ఈరోజు కార్తీక పౌర్ణమి అయిన సందర్భముగా ఈరోజు సాయంత్రం ఆలయంలో జ్వాలాతోరణము, లక్షదీపములు వెలిగించి ఉన్నారు. భక్తులందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకొని ఎంతో సంతోషంతో ఆ దీపాలన్నీ కూడా వెలిగించుకొని వాళ్ళు ఉన్నటువంటి మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధులు నెరవేర్చుకోవటానికి అందరూ విచ్చేసే ఆలయంలో అందరూ కూడా దీపాలు వెలిగించుకొని ఉన్నారు. తదుపరి ఈ మదన గోపాల స్వామి యొక్క విశేషము అత్యంత అనుగ్రహాన్ని కలగజేస్తూ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, సంపద, సంతానం, సంతోషం, సౌఖ్యం, సౌభాగ్యం, సిరి సంపదలతో కలిగి ఉండాలని కోరుకుంటూ స్వామివారు అన్ని వేళలు అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. అన్ని వేళలా ప్రార్థిస్తున్నటువంటి ఈ ప్రార్థనలు భక్తులందరి మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధులను నెరవేర్చుకుంటూ వాళ్ళ యొక్క వాంఛితార్థాలను కూడా నెరవేరాలని కోరుకుంటూ స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ లక్షదీపములు జ్వాలాతోరణము ఆఫీసర్ గారు, ధర్మకర్త గారు అందరూ కూడా విచ్చేసి చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు స్వామివారి అనుగ్రహంతో. మీరందరికీ ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడాను స్వామివారి అనుగ్రహం అన్ని వేళలా కలిగి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధులను నెరవేరి ఆయురారోగ్యాలతో సంతోషంతో.
సికింద్రాబాద్ పీజీ కాలేజీలో విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. అల్పాహారం బాలేదంటూ కాలేజీ హాస్టల్ వద్ద ధర్నా చేశారు. నాణ్యత లేకుండా రాత్రి మిగిలిన భోజనం ఇష్టానుసారంగా బ్రేక్ఫాస్ట్గా ఇస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.